భూమి దగ్గర సాక్ష్యం మాయం చేయాలని చెప్పేసి అపూర్వ వెంటనే రౌడీలను గెస్ట్ హౌస్ దగ్గరికి పంపిస్తుంది. భూమి ఈలోపు వెంటనే శరత్చంద్రకు అపూర్వ బండారం బయట పెట్టాలని ఇంటికి వెళ్తుంది, అదే గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్తుంది కదా. ఈలోపు బాగా తాగి పండ పెడుతుంది ఆ అపూర్వ శరత్చంద్రను. కానీ భూమి అది తెలుసుకోకుండా ఎలాగైనా శరత్చంద్రకు అపూర్వ బండారం చూపించాలనుకొని అక్కడికి వెళ్తుంది. ఈలోపు కేపీ ఇక్కడ అపూర్వతో మాట్లాడుతూ నిజం తెలుసుకొని అక్కడ రౌడీలు ఉన్నారని భూమిని ఎలాగైనా కాపాడాలని గగన్కి ఫోన్ చేసి చెప్తాడు. అప్పుడు గగన్ కూడా వెంటనే గెస్ట్ హౌస్ దగ్గరికి వస్తాడు. ఈలోపు వెంటనే ఇక రౌడీలు భూమి చుట్టూ ముసురుకొని తన చేతిలో ఉన్న ఆ కెమెరా తీసుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉంటారు. భూమి ఎలాగోలా ఆ కెమెరా వాళ్ళ చేతిలో పడితే సాక్షి నా దగ్గర ఉన్నదని భయంతో రౌడీలను ఎలాగైనా ఇక వాళ్ళను అటు ఇటు నెట్టేసి తను పారిపోవాల ప్రయత్నం చేస్తూ డోర్ దగ్గరికి వస్తుంది. ఈలోపు అపూర్వ అదంతా తెలుసుకొని ఎలాగైనా కేపీ భూమిని కాపాడుతాడని తెలుసుకొని భూమి కూడా తన దగ్గరున్న సాక్ష్యం మాయం చేయడానికి అపూర్వ గెస్ట్ హౌస్ దగ్గరికి వస్తుంది. ఈలోపు అపూర్వ డోర్ తీసరికి భూమి కింద పడిపోతుంది. తన చేతిలో కెమెరా ఉంటుంది. వెంటనే అరే చేతిలో కెమెరా తీసుకోరా అని రౌడీలకు చెప్పేసరికి రౌడీలు వెంటనే తన చేయిని ఇక అలా తొక్కుతూ తన చేతిలో కెమెరా లాక్కుంటుంది అపూర్వ. అపూర్వ, ఎట్టి పరిస్థితుల్లో ఆ కెమెరా చేతిలో పడితే నీ బండారం బయటపడుతుంది. ఇప్పుడేం చేస్తావు భూమి? ఏం చేయలేవు. ఎందుకంటే నీ దగ్గరున్న సాక్ష్యం నా చేతిలో ఉంది కదా. నువ్వు ఎవరికి చెప్పినా నీ నోటి మాట ఎవ్వరూ వినరు. అపూర్వ, ఇప్పుడు గనుక నువ్వు నాకు కెమెరా ఇయ్యలేదనుకో నేను ఏం చేస్తానో నాకే తెలియదు. ఇంకేం చేస్తావు? ఏమీ చేయలేవు. ఎందుకంటే నువ్వు ఇక్కడి నుంచి మీ నాన్నకు నా విషయం ఏదైతే బండారం బయట పెట్టాలనుకున్నావో ఆ అస్త్రం నా దగ్గరుంది. మీ నాన్నకు నువ్వు ఏం చెప్పినా వినడు, వినే సిచ్యువేషన్లో కూడా లేడు అని విధంగా అంటుండగా అపూర్వ, నాకు తెలుసు నువ్వు ఇలాంటి వేషాలు వేస్తావని తెలుసు. ఎంతమందిని పొట్టన పెట్టుకుంటావు? మా అమ్మను చంపావు, మా నాన్నను కూడా చంపే ప్రయత్నం చేస్తున్నావు కదా. అవును, మీ నాన్నను చంపే ప్రయత్నం చేస్తున్నాను. ఆస్తి మొత్తం నాకు కావాలి, ఆస్తితో పాటుగా బావ కూడా కావాలి. బావ కోసం నేను ఏదైనా చేస్తాను. చెప్పలేం, బావకు ఒకవేళ ఈ నిజం తెలిసిందనుకో, ఇక ఒకవేళ మా అక్కని చంపింది నేనని తెలిస్తే బావను కూడా చంపేస్తాను అనేసరికి చెప్తున్నాను కదా, నేను బ్రతుకున్నంత వరకు ఇన్ని రోజులు నీ ఆటలు సాగాయి. తెలిసి తెలియనిలో నేను మా అమ్మ కడుపులో ఉన్నప్పుడు మా అమ్మని చంపావు. కానీ నేను ఇప్పుడు భూమి మీదకి వచ్చిన తర్వాత నేను అమ్మవారినే పరాశక్తినై నీ పీక మీద కత్తి పెట్టి తొక్కుతాను. నువ్వు మా నాన్న జోలికొస్తే హమ్, పిల్లకాకులు మాటలు విని విని ఇంతదానయ్యాను. అయినా నేను చావుకు తద్దినం పెడితే ఆ తద్దినమే భయపడుకుంటూ వెళ్ళాలి. అంటే నేను చావు ఒక్కసారి చవి చూపిస్తే ఎలా ఉంటుందో తెలుసా? ఇక్కడ ఎవరో కాదు, అపూర్వ, అపూర్వ భూమి. నీ మాటలకు కోటలు కట్టడం కాదు.
ఇక్కడ నేను ఆ రాజ్యాలను తొక్కుతూ ఇక్కడి దాకా వచ్చాను. మీ నాన్న చేత నేను మూడు ముళ్ళు వేయించుకుంది ఎందుకో తెలుసా? హి, ఆస్తికి అధికారానికి నేను మాత్రమే, నాకు ఒక పేరు రావాలని. ఆ పేరు వచ్చింది. బావ మనసులో అపూర్వ అంటే ఒక విలువలేని హస్త్రం అనుకుంటున్నావా? కాదు, పిచ్చిగా పిచ్చిగా ప్రేమించే ఈ అపూర్వ. కానీ నా అసలు రూపం బావకు ఎప్పటికీ తెలియదు కదా. ఆ విర్రవీగుతోనే ఇన్ని రోజులు నువ్వు గడిపి మా నాన్నను నమ్మించి మోసం చేసావు అపూర్వ. ఇక నీకు ఆ ఛాన్స్ లేదు. అయ్యో భూమి, ఇప్పుడు నీ చేతిలో ఉన్న ఆయుధమే కదా నా చేతిలోకి వచ్చింది. అదే అదే చూసి విర్రవీగుతున్నావు కదా. సరే ఒక పని చేస్తాను, ఇప్పుడు ఏం లేదు, ఎలాగో నువ్వు నా చేతిలో ఉన్న ఆయుధాన్ని తీసుకొని నువ్వు విర్రవీగుతున్నావు కదా, నీతో పాటుగా నేను కూడా చస్తాను, ఆ సాక్ష్యం కూడా తెస్తుంది, నువ్వు చావడమే నాకు కావాలి అని వెంటనే అక్కడ గ్యాస్ సిలిండర్ లాక్కొని గ్యాస్ విప్పుతుంటుంది. ఏ భూమి భూమి ఏం చేస్తున్నావే? చెప్పాను కదా పూర్వ, నువ్వు చావడం నాకు కావాలి, నీతో పాటుగా నేను కూడా చస్తానని చెప్పేసి గ్యాస్ మొత్తం విప్పుతుంది. అరే చెప్తున్నా అపూర్వ, నీ చేతిలో ఉన్న కెమెరా ఇస్తావా? లేకపోతే ఇది ఒక్కసారిగా నేను ఆన్ చేశానుకో, నీ చేతిలో కెమెరా ఉన్నా లేనట్టే లెక్క, సాక్ష్యం కూడా లేనట్టే లెక్క. ఎందుకంటే నువ్వు ఈ మంటలతో నాతో పాటుగా చస్తావు గనక, అప్పుడు బ్రతికి బ్రతకనట్టుగా చచ్చినట్టే. చెప్తున్నా, ఈ కెమెరా నా చేతికి ఇస్తున్నా పర్వాలేదు, లేకుంటే ఖచ్చితంగా నేను ఇక్కడ ఈ లైటర్ ఆన్ చేశానుకో నీతో పాటుగా అందరం చేస్తావు, చెప్తున్నా అని చెప్పేసి వెంటనే ఆ లైటర్ని నొక్కి పడుతుంది. పిచ్చి కని పట్టిందనే అందరం చేస్తామే, చెప్పాను కదా నేను తెగించి ఉన్నాను, ఇక్కడ భూమి తెగించింది, నిన్ను చంపడమే నా టార్గెట్. మా అమ్మని ఎంతలా నువ్వు హింసించి చంపడం చూశాను, ఇప్పుడు అదే చంపుడు నిన్ను చంపుతాను, నీకు కూడా అదే గతి పట్టాలి, ఇప్పుడు నువ్వు నాతో పాటుగా చావాల్సిందే అని విధంగా బెదిరిస్తుండగా ఈలోపు కేపీ గగన్ గెస్ట్ హౌస్ దగ్గరికి వస్తారు. వెంటనే ఇక భూమి అటు ఇటు ఏదో ఒకటి చేసి అపూర్వ దగ్గర ఉన్న కెమెరా తీసుకొని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. వెంటనే భూమి తన చేతిలో ఉన్న కెమెరా ఇస్తావా లేకపోతే ఈ లైటర్ని అందరిని చంపేనా అని అంటుండగా వెంటనే ఒక రౌడీకి సైగ చేస్తుంది. ఇక్కడ భూమికి కెమెరా ఇచ్చిన తర్వాత తన చేతిలో ఉన్న లైటర్ లాక్కొని మళ్ళీ కెమెరా లాక్కునే ప్రయత్నం చేస్తుండగా ఈ లోపు వెంటనే గగన్ డోర్ కొట్టుకొని లోపలికి వచ్చేసరికి భూమి చేతిలో ఇక కెమెరా ఉంటుంది. ఒక రౌడీ వెనకాల నుంచి వెళ్ళి భూమి మీద తల మీద కొట్టేస్తాడు. భూమి అక్కడే కుప్పకూలుతుంది. ఇక వెంటనే భూమి అని చెప్పేసి కేపీ వెంటనే అక్కడి నుంచి వెళ్ళి వెళ్ళేసరికి అపూర్వ గగన్ని ఇక కేపీని చూసి గంగు తింటుంది. అరే పారిపోండ్రా, దాని చేతిలో కెమెరా అని అంటుండగా ఒసే అపూర్వ అని చెప్పేసి కోపంతో గగన్ ఇక ఉగ్ర నరసింహుడై అపూర్వ వెనకాల పడుతూ ఉంటాడు. అక్కడి నుంచి అపూర్వ తప్పించుకునే ప్రయత్నం చేస్తుండగా ఇక వెంటనే అపూర్వ అక్కడి నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. గగన్ ఆ అపూర్వ వెనకాల ఉరుకుతూ ఉంటాడు.
ఈలోపు వెంటనే ఇక తల పట్టేసుకుంటుంది భూమి. ఆ కెమెరా తన చేతిలో ఉంటుంది. అమ్మ భూమి ఒక్కసారి చూడమ్మా అని చెప్పేసి రౌడీలను తాట తీసి అక్కడి నుంచి గగన్ అపూర్వ వెనకాల వెళ్తూ ఉంటాడు. ఈలోపు వెంటనే ఇక ఆ భూమికి మెలకు వస్తుంది. మామయ్య కెమెరా కెమెరా ఉందమ్మా. బావా బావేటి? ఆ అపూర్వ చంపడానికి వెళ్ళాడు. వద్దు మామయ్య, అపూర్వ చావడం కాదు, అపూర్వ బండారం నాన్న ముంగట బయట పెట్టాలి. ఇప్పుడు నాన్న మనని నమ్మరు. అసలు మీ నాన్న మామయ్య అపూర్వ కావాలని చెప్పేసి నాన్నను అందులో బంధించింది, నాన్నని ఎలాగైనా లేపు మామయ్య అని చెప్పేసి డోర్ పగలకొట్టి ఇక వెంటనే భూమికి తలకు అక్కడ రక్తం పోస్తుంటుంది. అమ్మ ముందు హాస్పిటల్కి వెళ్దాం. వద్దు మామయ్య హాస్పిటల్ కాదు, నాన్నకు అపూర్వ విషయం ఖచ్చితంగా చెప్పాలి అని చెప్పేసి లోపలికి వెళ్ళి పిలుస్తుండగా, కానీ బాగా తాగి పండుకుంటారు కదా, ఆ మత్తులో కళ్ళు తెరవకుండా ఉన్న పరిస్థితి ఉంటుంది. ఈలోపు వాటర్ కొట్టిన మామయ్య ఎలాగైనా నాన్న ఈ వీడియో చూపించాలి, లేకుంటే ఆ అపూర్వ బండారం ఇంకా బయటపడదు. లేదమ్మా ఎట్టి పరిస్థితిలో మీ నాన్నని ఇక్కడి నుంచే తీసుకెళ్ళాలి అని చెప్పేసి వెంటనే ఇక కృష్ణప్రసాద్ శరత్చంద్రను ఆ గెస్ట్ హౌస్ దగ్గర నుంచి ఇంటికి తీసుకెళ్తారు. ఈలోపు గగన్ మాత్రం ఆ అపూర్వ వెనకాల ఫాలో అవుతూ ఉంటాడు. అపూర్వ వసే అపూర్వ, ఎంతమందిని పొట్టన పెట్టుకుంటావే, ఈరోజు నీ చావు నా చేతిలో తద్దినం పెట్టడమే అని చెప్పేసి వెంటనే అలా ఉరుకుతూ ఉంటుంది. వీడేంటి వీడు నా ఎంబడొస్తున్నాడు, ఎలాగైనా సరే ఇక్కడి నుంచి నేను తప్పించుకోవాలి అని చెప్పేసి ఒక గే గోడ వెనకాల దాచుకుంటుంది. ఒసే అపూర్వ, నువ్వు ఎక్కడున్నా నా ముందటికి రాకపోతే నిన్ను చంపేస్తానే, నా ముందుకొస్తావా? లేకపోతే నువ్వు ఏ ముల్లోకాలున్నా ఏ గుట్టలున్నా సరే ఈ రోజు మాత్రం నిన్ను వదిలే ప్రసక్తే లేదు అని చెప్పేసి అంటుండగా, వీడేంటి వీడు నన్ను చంపేదాకా ఇక వదిలేటట్లేదే అని చెప్పేసి ఆ గోడ వెనకాల చూస్తూ ఉంటుంది. అనుకోకుండా ఇక అక్కడ గగన్ వెళ్ళిపోయాడని చెప్పేసి వెంటనే అలా ముందుకొచ్చి వెళ్తుండగా ఒక్కసారిగా గగన్ ఎదురు అయ్యేసరికి అపూర్వ గుండెలో అగ్నిపర్వతం మోగుతుంది. ఈ రోజుతో నీ చావు నా చేతిలో ఖాయం అని విధంగా అంటుండగా, మరోవైపు ఇక శరత్చంద్రను ఇంటికి తీసుకొని కేపీను భూమి మీరా ఇక శరత్చంద్రను చూసిన అవతారంలో అన్నయ్యకేమైంది, ఏమండి అన్నయ్యకేమైంది అని చెప్పేసి అంటుండగా వెంటనే రూమ్లో పడుకోబెడతారు. ఇక ఇప్పుడైనా భూమి ఆ అపూర్వ బండారం బయట పెట్టిన తర్వాత రివ్యూలో ఏం జరుగుతుంది? మరి అపూర్వ చావు గగన్ చేతిలో ఖాయమని చెప్పేసి అన్నాడు కదా, ఇక తప్పించుకునే సిచ్యువేషన్ లేదు. రాబోయే ఎపిసోడ్లో ఇంకా ఊహించని మలుపుతో ఎలా తిరుగుతుంది అనేది రివ్యూలో తెలుసుకుందాం. మిస్ కాకుండా లైక్ కొట్టండి.